హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మా గురుదేవులు పూజ్యపాద శ్రీ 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 వీరభోగ వెంకటేశ్వర స్వాముల వారి దివ్యచరణారవిందములకు శిరసాష్ట నమస్కారములు. అనాది విరాట్ స్వరూప గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్యచరణారవిందములకు శిరసాష్ట నమస్కారములు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. యావత్ భక్తకోటికి శిష్యకోటికి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు లభించుగాకని కోరుచున్నాము. హరి ఓం. మేము పార్వతీపురం మన్యం జిల్లా చిన్నకొండపల్లి గ్రామ సమీపంలో యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరి మహాదేవి పీఠాన్ని స్థాపించి గృహస్థాశ్రముగా నడుస్తూ ఉన్నాము. మేము వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠానికి పన్నెండు సంవత్సరాల వయసు నుండి కూడా వస్తూ పోతూ ఉన్నాము. మాత పిచ్చమాంబ గారు కాలం నుండి కూడా వస్తూ పోతున్నాము. పిచ్చమాంబ గారే మొట్టమొదటిగా మమ్మల్ని చేరదీసి ఆదరించారు. స్వాముల వారి దగ్గర తీసుకుని పరిచయం చేశారు. తర్వాత స్వాముల వారు మాకు ఉపదేశం చేశారు. అలా కొంతకాలం ఉపదేశం అయిన తర్వాత వస్తూ పోతూ బోధన చెప్తూ ఉండగా కొంతకాలం అయిన తర్వాత మాకు బ్రహ్మోపదేశం కూడా చేసి శిష్యులకు ఉపదేశాన్ని ఇచ్చే అర్హతను కూడా కల్పించారు. మా పీఠాన్ని కూడా గురువుగారి ఆజ్ఞ ప్రకారంగా నడిపిస్తూ నడుస్తున్నాము. వచ్చి పోయినటువంటి భక్తులకు శిష్యులకు వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మహామంత్రాన్ని బోధిస్తూ స్వామి తెలిపినటువంటి ఆత్మజ్ఞాన తత్వజ్ఞానాన్ని భక్తకోటికి బోధిస్తూ గృహస్థాశ్రమ ధర్మంగా నడిపిస్తూ ఉన్నాము. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అవతారమే గురు శిష్య సాంప్రదాయంతో ముడిపడి ఉన్నటువంటి అవతారం. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు. ఆయన జగద్గురువుగా, సద్గురువుగా, పరమగురువుగా అవతరించి గృహస్థాశ్రమ ధర్మాన్ని అవలంబించారు. అదే విధముగా కైలాసవాసుడు పరమశివుడైనటువంటి సిద్ధయ్య కూడా శిష్యుడిగా అవతరించి ఆయన కూడా గృహస్థాశ్రమ ధర్మాన్ని అవలంబించి చూపించారు. వీరిద్దరు కూడా శివకేశవ ఇద్దరు కూడా గురువుగా శిష్యుడుగా అవతరించి లోకయాత్ర సాగించారు. ఎందుకంటే అప్పుడున్నటువంటి మానవాళిలో ఉన్న అజ్ఞానాన్ని, అంధకారాన్ని పారద్రోలి, సమాజం యొక్క ఆందోళన అశాంతిని పారద్రోలి, సమతత్వాన్ని సమకూర్చి అందరినీ కూడా వెలుగులోకి తీసుకురావాలని చెప్పి అభిప్రాయంతో స్వామివారు లోకయాత్ర చేసి గృహస్థాశ్రమాన్ని చూపించారు. యోగములలో రాజయోగం శ్రేష్టమని చెప్పి స్వామివారు బోధించిన మాటే కాకుండా చేతులలో తాను ఆచరించి కూడా చూపించారు. ఎందుకంటే రాజయోగం శ్రేష్టం అనేది ప్రతి మానవుడికి కూడా గృహస్థ అనేది అవసరం ఉంది. మానవుడు గృహస్థ వ్యవహారాల్లో పడి భార్య పిల్లలు లంపాటకంలో పడి బంధుజనులు, తోబుట్టువులు, తల్లి తండ్రులు, అనుచరులు ఆ పరివార జనంలో పడి కొట్టిమిట్టాడిపోయి అదే నిజము సత్యం అనుకుంటూ మర్చిపోకుండా అవన్నీ సాధిస్తూ పరతత్వాన్ని ఎరిగి సద్గురువు చెంత చేరి జన్మను తరింపజేసుకునే మార్గాన్ని స్వామివారు బోధించడానికి స్వామివారు గృహస్థులుగా భార్యా బిడ్డలతో ఉండేటట్టుగా వ్యవహరించి సమాజానికి, ప్రపంచానికి నిరూపించారు. అంతేకాని గురుస్థానానికి ఒక గురువుకి భార్య ఉండాలి, ధర్మపత్ని సమేతంగా ఆ యొక్క గురుస్థానం అవలంబించాలనే ఉద్దేశంతోనైతే కాదు. ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క స్థాపించినటువంటి సిద్ధాంతం ఇది. అప్పటి నుండి కూడా మఠం వ్యవహారం ఏంటంటే మఠంలో వ్యవహారాలు, కళ్యాణాలు, నవరాత్రులు, యజ్ఞాలు, యాగాలు అవి స్వామివారు స్థాపించలేదు. స్వామి తను చెప్పినటువంటి ఆధ్యాత్మిక తత్వజ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని భక్తులకు ప్రబోధించి వీరనారాయణ మహామంత్రాన్ని బోధించి, శూన్యకా స్తోత్రం పారాయణాన్ని భక్తులకు బోధించి, పంచాక్షరి మహామంత్రాన్ని బోధించి ఉపదేశం చేసి, మహాలక్ష్మి మంత్ర ఉపదేశం కూడా చేసి ఆరాధనోత్సవాలు జరిపించడమే అప్పటి నుండి కూడా ఆచార సాంప్రదాయంగా వస్తూ ఉంది నేటి వరకు కూడా. ఈ కళ్యాణము వ్యవహారం, ఈ యొక్క నవరాత్రులు, యజ్ఞాలు, యాగాలు అనే విషయాలు ఈ మధ్యని ఈ పంతొమ్మిదవ శతాబ్దంలో ఏర్పాటు చేసినది. అవి ఎందుకంటే భక్తుల యొక్క అభిప్రాయం మేరకు భక్తులు ఏమంది కూడా స్వామివారికి అలంకరణ వైభవాలన్నీ జరగాలని చెప్పేసి వారి వారి అభిప్రాయాలతో ఆ యొక్క వైదిక కార్యక్రమం కార్యక్రమాలు అనేవి ఏర్పాటు చేయడమే జరిగింది. కానీ అవి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు స్థాపించినటువంటి ఆచారాలు అయితే కాదు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కేవలం తన బోధనని ప్రపంచానికి, మానవాళికి వెదజల్లడానికి, అజ్ఞానాంధకారంతో ఉన్న పామరులందరినీ కూడా పావనులు చేయమని చెప్పేసి ఆ పీఠాన్ని స్థాపించి ఆ పీఠంలో తన కుమారుడు గోవిందాచార్యుల వారికి కూడా అదే ఆదేశించారు. అప్పటి నుండి కూడా పరంపరంగా అది నడుస్తూ ఉన్నది ఇప్పటి వరకు కూడాను. ఇప్పటి తరం ఏడవ తరం పీఠాధిపతులు అది గురుదేవులు శ్రీ శ్రీ వీరభవ వెంకటేశ్వర స్వామి వారు కూడా ఆ యొక్క మార్గాన్ని అనుసరించి భక్తకోటి శిష్యకోటికి ఉపదేశాలు చేస్తూ జ్ఞానాన్ని బోధిస్తూ ఈ యొక్క మఠ పరిపాలన అనేది జరిపించారు. అయితే ఈ మఠాధిపత్యం గురించి స్వామివారు ఆదేశించిన విషయం ఒకటి ఉంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వాముల వారు మళ్ళీ రెండో వివాహం ఎందుకు చేసుకున్నారు, ఎప్పుడు చేసుకున్నారు, దాని వలన దానికి ఉన్నటువంటి కారణం ఏమనేది కూడా పెద్దలు, భక్తులు యావన్ మంది కూడా చక్కగా ఆలోచించాలి. ఆయనకి అప్పుడు వివాహం అనేది అవసరమా, దేని గురించి చేసుకున్నారు? అరవై సంవత్సరాల షష్ఠి పూర్తి కార్యక్రమం జరిగిపోయిన తర్వాత వివాహం చేసుకున్నారు. దాని గురించి స్వాముల వారు ముందు చంద్రావతమ్మ గారు బ్రతికి ఉన్నప్పుడే ప్రస్తావించారు మాతో చాలా పలుమార్లు. ఎందుకంటే రెండవ వివాహం నాకుందయ్యా, రెండవ కళత్రం ఉంది, రెండవ కళత్రంలోనే పీఠాధిపతి పుట్టబోతున్నాడు. ఈ యొక్క మొదటి సంతానంలో బ్రహ్మంగారు ఎవరికి కూడా ఆదేశించలేదు పీఠాధిపత్యాన్ని, వీరు అర్హులు కాదు అని చెప్పి స్వామివారు తన యోగ దృష్టితో తెలుసుకుని రెండవ సంతానంలో బ్రహ్మంగారు అంశంగా సుపుత్రుడు పుట్టబోతున్నాడు అని చెప్పేసి ఆయన తెలుసుకుని రెండవ వివాహం తప్పదని చెప్పేసి చేసుకున్నాడు. మఠం గురించి మఠం గురించి సమాజ శ్రేయస్సు గురించి మఠం చక్కగా నడవాలని చెప్పేసి అభిప్రాయంతో రెండో వివాహము బ్రహ్మంగారు ఆదేశానుసారంగా వివాహం చేసుకున్నారు ఆయన.
అదే ఆదేశానుసారంగా బ్రహ్మంగారు కూడా సుపుత్రుని కలిగించి ఆయన అంశంలో పుట్టు బ్రహ్మజ్ఞానిగా గోవిందస్వామి వారిని తయారు చేస్తూ ఉన్నారు. గోవిందస్వామి వారు కూడా అదే విధంగా నడుస్తున్నారు. అదే బ్రహ్మంగారు ఆదేశం కాకుండా ఉంటే గోవిందస్వామి వారు మగపిల్లడు కాకుండా ఆడపిల్ల అయి పుట్టి ఉంటే అది బ్రహ్మంగారు ఆదేశం కాదు, స్వాముల వారి ఇష్ట ప్రకారంగా వివాహం చేసుకున్నారని మనం అంతా అనుకోవచ్చు. ఆ విషయాలన్నింటినీ కూడా గురుదేవుల వారు చక్కగా పరిశీలించి ఆ యొక్క చిరంజీవి గోవిందస్వామిని పీఠాధిపతిగా నియామకం చేశారు. నియామకం చేసి చాలామందితో ఆ విషయం చెప్పే ఉంటారు, మాతో కూడా పలుమార్లు చెప్పి ఉన్నారు. తర్వాత దాని గురించి వీలునామా కూడా రాసి ఉన్నారు. ఆ వీలునామాని ఇప్పుడు చూస్తున్నటువంటి పెద్దలు భక్తులు కొంతమంది కూడా అది సరికాదు, ఆ వీలునామా అనేది ఆ కోర్టుకు ఇచ్చేయాలి, అందజేయాలి, కోర్టుకు తెలియజేయాలని చెప్పేసి ప్రస్తావిస్తున్నారు. అలా ప్రస్తావించడం కూడా అది సాది సరికాదని చెప్పి ఖండిస్తున్నారు. ఎందుకంటే అది వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క పీఠము, పీఠాధిపత్యం అనేది స్వచ్ఛందము. అది స్వాముల వారికి బ్రహ్మంగారు ఇచ్చినటువంటి సొంత హక్కు, అర్హత. ఆ అర్హతని వేరే వాళ్ళు ప్రభుత్వాన్ని అనుమతించి కానీ, లేకుంటే శిష్యుల్ని అడిగి కానీ, ఇంకొక ఇంకొక పెద్దలని వారి అనుమతి తీసుకో కానీ, వారితో సాక్షి సంతకాలు పెట్టించి కానీ వీలునామా రాయవలసిన పని ఆయనకి లేదు. ఆయన స్వచ్ఛంద హక్కు అది. ఆయన పీఠాధిపతిగా ఉన్నప్పుడు వేరొక పీఠాధిపతిని ఎంచుకోవాలంటే ఆయన సొంత నిర్ణయం, సొంత హక్కు అది. వేరే వాళ్ళతో తెలియజేసి, ప్రభుత్వంతో తెలియజేసి వీలునామా రాయవలసిన పని అయితే ఏం లేదు. అది చెల్లదనడానికి కూడా ఎవరికి కూడా అర్హత చాలదు. ఎందుకు అర్హత చాలదంటే ఇక్కడ మన హైందవ ధర్మమే కానీ, క్రైస్తవ మతమే కానీ, ముస్లిం మతమే కానీ, ఏ మతమైనప్పటికీ కూడా ప్రాంతీయ ఆచారాలను బట్టి, ఆ యొక్క మత సాంప్రదాయాలను బట్టి అక్కడ ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు వేరువేరుగా ఉండొచ్చు అయితే ఏమో కానీ ఇక్కడ మూలమైనటువంటిది ఒకటి ఉంటుంది. ఏమిటంటే ఏ మతంలో కానీ, ఏ సాంప్రదాయంలో కానీ, ఏ పీఠంలో కానీ గురువు అనేవాడు ఉంటాడు. ఆ గురువు యొక్క ఆదేశాన్ని పాటించడమే అక్కడ శిష్యకోటికి, అక్కడ పరివార జనానికి, అక్కడ పీఠం యొక్క సిబ్బందికి అందరికీ కూడా అవసరమైన విషయం. కానీ గురువాక్యాన్ని తిరస్కరించి, గురువాక్యాన్ని రద్దు చేసి మనం అస్తవ్యస్తంగా విషయాన్ని చేయడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ పీఠాధిపత్యానికి అర్హతలు ఎవరున్నారు, ఎవరు లేరు, అర్హత అంటే ఏమిటి అనేది కూడా పరిశీలించాలి. ఈ పీఠాధిపత్యం అనేది ముందు గురువు గారి దగ్గర ఉపదేశం తీసుకుని కొన్నాళ్ళు గురు శుశ్రూషలు చేసి ఆ యొక్క పీఠాధిపతి ఆయన ఎంచుకుంటాడు, ఈయన సరి ఉంటాడని చెప్పేసి. తర్వాత గురువు దగ్గర ఉపదేశం లేకుండా, తర్వాత ఆ వేదాంత విచారణ అనుభవం లేకుండా, తత్వజ్ఞాన అనుభవం లేకుండా, ఏమీ లేకుండా ఈ పీఠాధిపత్యం మఠాధిపత్యం అనేది కేవలం మఠం మెయింటెనెన్స్ గురించి కానీ, లెక్కలు పరిశీలన చేసుకోవడానికి కానీ, లావాదేవీలు చూడడానికి కానీ, మేనేజ్మెంట్ చేయడానికి కానీ ఇది ఒక ఉద్యోగం మాత్రం కాదు. పీఠాధిపత్యం అనేది ఉద్యోగం కాదు, పదవి కాదు. ఇది గురుస్థానంలో ఉన్నటువంటి పరబ్రహ్మ విద్య. ఆ పరబ్రహ్మ విద్యలో ఎవరు అర్హులై ఉంటే వారికి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అనుమతిస్తారు. ఆ అనుమతిని గోవింద స్వామి వారికి ఉందని చెప్పేసి స్వామివారు అనుమతించారు. గోవింద స్వామి వారిని వీరబ్రహ్మేంద్రుడు వరప్రసాదిగా పుట్టించాడు కాబట్టి ఆయనకే పీఠాధిపత్యంలో రాశారు స్వాముల వారు. ఇట్లాంటి విషయాలన్నీ కూడా మఠంకు సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇది సరికాదు, స్వాముల వారి యొక్క వీలునామా కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆ ప్రస్తావన చేయడానికైతే అర్హత సరిపోదు. ఇది మా మఠం, మా పీఠం, బ్రహ్మంగారు మా బ్రహ్మంగారు అని చెప్పడానికి వీలు పడదు. ఎందుకు వీలు పడదంటే మీ మఠం మీ పీఠం అనుకుంటే బ్రహ్మంగారు మఠంతో బంధుత్వమేమైనా ఉందా, లేదు మఠంలో శిష్యరికం ఉందా, అట్లాంటి ఏమీ లేకుండా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈ యొక్క మఠ విషయాల్లో, పీఠాధిపతి విషయాల్లో కూడా సంప్రదించడం అనేది సరికాదు. పూర్వ పీఠాధిపతుల ఆదేశానుసారంగా చిరంజీవి గోవిందస్వాముల వారినే పట్టాభిషేకం చేయడం అనేది సద్ధర్మమైనటువంటి విషయము. యావత్ భక్తులకు, శిష్యులకు, గ్రామ ప్రజలకు, ప్రభుత్వానికి అంతటికీ కూడా, సాధు సత్పురుషులందరికీ కూడా శ్రేయస్కరమైనటువంటి విషయం. ఎక్కడ ఈ పీఠాల్లోనైనా సరే గురువాక్యాన్ని తిరస్కరించే పద్ధతి ఎక్కడ కనిపించలేదు. గురువాక్యాన్ని శిరసావహించి ఉండటమే శ్రేయస్కరం సర్వజనాలకు కూడాను. ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా గమనించి చిరంజీవి గోవిందస్వామి వారిని పట్టభద్రులు చేయాలని చెప్పి ఆ మనసావాచా కర్మణ తెలియజేస్తూ ఉన్నాము. హరి ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.